ఒకే ఒక్కడు రెండవ భాగం. కంట్రోల్ రూమ్కి పైలట్లకు సంబంధాలు తెగిపోయిన తర్వాత విమానం ఇంకా పైపైకి దాదాపు ముప్పై వేల అడుగుల ఎత్తులో గాల్లో దూసుకుపోతుంది. అటు ఇటు తిరుగుతూ ప్యాసింజర్లకు డ్రింక్స్ అందిస్తున్న హోస్టెస్ అర్చనకు ఒక్కసారిగా తల తిరుగుతున్నట్టుగా అనిపించింది. శ్వాస ఆడక కళ్ళు బైర్లు కమ్ముతున్నాయి. ఆమెకు ఊపిరి తీసుకోవడం చాలా కష్టంగా ఉంది. ఏం జరిగి ఉంటుందో అర్థమైన అర్చన మెల్లిగా ముందుకు కదిలింది. ప్రయాణికులందరూ కూడా శ్వాస తీసుకోలేక అవస్థ పడుతున్నారు. హఠాత్తుగా ఏమైందో అనే ఆందోళన అందరి మొహాల్లోనూ ప్రస్ఫుటంగా కనిపిస్తోంది. ఏదో ప్రమాదంలో చిక్కుకున్నామని అందరూ భయభ్రాంతులై ఉండిపోయారు. వారిలో కొందరు తమ మొబైల్ ఫోన్లను ఆన్ చేయసాగారు. తమ తమ వారితో మాట్లాడాలన్న ఆదుర్ద వారిని కుదురుగా ఉండనివ్వడం లేదు. కానీ వారందరూ స్వాధీనం తప్పే పరిస్థితుల్లో ఉన్నారు. గర్భిణీ స్త్రీ ఒక్కసారిగా విపరీతమైన ఆందోళనకు గురైంది. పొట్టమీద తన రెండు చేతులతో తన బిడ్డను జాగ్రత్తగా పొదవి పట్టుకుంది. డాక్టర్ రాహుల్ని చూస్తూ, ప్లీజ్ డాక్టర్, నా బిడ్డను ఎలాగైనా కాపాడండి అంటూ తనను తాను మర్చిపోయి అడుగుతున్న తీరు డాక్టర్ రాహుల్ని చలింపచేసింది. ఇంతలో విమానంలో ఆక్సిజన్ లేదని విమానం సెన్సార్లు గుర్తించాయి. వెంటనే సీట్లపై ఉన్న డ్రాప్ డౌన్ ఆక్సిజన్ మాస్కులు ప్రయాణికుల ముందు వాలి తెరుచుకున్నాయి. అంతకుముందే ఎయిర్ హోస్టెస్ వారికి ఆ మాస్కులు ఎలా ఉపయోగించాలో చెప్పి ఉన్నందున అందరు వాటిని అమర్చుకున్నారు. ఎవరి మాస్కును వారు టగ్ చేయగానే రసాయన చర్య జరిగి ఆక్సిజన్ సరఫరా మొదలైంది. అందరూ ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నారు. గర్భిణీ స్త్రీ డాక్టర్ రాహుల్ని చూస్తూ, డాక్టర్, మాస్క్ నాకు అక్కర్లేదు, ఎలాగైనా నా బిడ్డకు తగిలించండి, లేకుంటే శ్వాస ఆడదని రాహుల్ని అడుగుతుంటే ఇంకా భూమి మీద కూడా రాని బిడ్డ కోసం ఆ తల్లి పడుతున్న తపన చూసి అక్కడున్న వారందరి కళ్ళు చెమ్మగిల్లుతున్నాయి. డాక్టర్ రాహుల్ ఆమెకు నచ్చ చెప్తున్నట్టుగా, మీరు మాస్క్ ధరించండి, భయపడకుండా ఉండండి, మీ బిడ్డకు ఏమీ కాదు అని ఆమెకు ధైర్యం చెప్పసాగాడు. కంట్రోల్ రూమ్తో సంబంధం తెగిపోయాక పైలట్లు తిరిగి ఏటీసీ అధికారులతో మాట్లాడడానికి తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ వారికి ఎలాంటి సిగ్నల్స్ అందడం లేదు. మరోపక్క ఏటీసీ అధికారులు ఆ విమానంలో ఏం జరిగిందో అని తెలుసుకోవడానికి సిగ్నల్స్ కోసం చూస్తున్నారు. కానీ వారికి పైలట్ల నుండి ఎలాంటి స్పందన రావడం లేదు.
క్రమంగా విమానం వెళ్ళే ఎత్తు మరింతగా పెరుగుతోంది. ఎత్తు పెరిగే విమానంలో సమస్య అధికమవుతోంది. అప్పటికే ప్రయాణికులు ఆక్సిజన్ మాస్కులు ధరించి పది నిమిషాలు అవుతోంది. క్రమంగా అవి కూడా పనిచేసే సామర్థ్యం తగ్గుతోంది. మరోపక్క కాక్పిట్లో నికోలస్, శ్రీహర్ష, మయాంక్ ఊపిరి పీల్చుకోవడానికి చాలా కష్టపడుతున్నారు. వారికి ఆక్సిజన్ మాస్కులు అందుబాటులో లేవు. కానీ వారు పైలట్లుగా పొందిన శిక్షణ వలన ఇంతవరకు శ్వాస అతి కష్టం మీద తీసుకోగలుగుతున్నారు. కొద్దిసేపట్లో మయాంక్ స్పృహ తప్పి పడిపోయాడు. కాక్పిట్ బయట అర్చన కూడా స్పృహ కోల్పోయి పడిపోయి ఉంది. మరికొద్దిసేపట్లో శ్రీహర్షకు స్పృహ తప్పింది. ప్రాణవాయువును కూడగట్టుకుని ఏటీసీ అధికారులతో మాట్లాడాలని ప్రయత్నం చేస్తున్న నికోలస్కు ఒక్కసారిగా రేడియోలో సిగ్నల్ వచ్చింది. వెంటనే మేడే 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 అని మూడుసార్లు చెప్పి తల వాల్చేశాడు. కానీ ఏటీసీ అధికారులకు సిగ్నల్స్లో ఉన్న డిస్టర్బెన్స్ వల్ల నికోలస్ ఏం చెప్పాడో వాళ్లకు ఎంతమాత్రం అర్థం కాలేదు. కానీ వారు రేడియో సిగ్నల్ కోసం ప్రయత్నాలు సాగిస్తూనే ఉన్నారు. మరోపక్క ప్రయాణికులకు ఆక్సిజన్ మాస్కులు పనిచేయడం మానేశాయి. కొంత సమయం వరకే పనిచేస్తాయి కాబట్టి ఆ సమయం అయిపోవచ్చినందువలన మాస్కుల పనితీరు మందగించింది. మేడే అనే పదం మైడేజ్ లేదా మైడర్ అనే ఫ్రెంచ్ పదం నుండి ఉద్భవించింది. నాకు సహాయం చేయండి అని దాని అర్థం. అంతర్జాతీయంగా మేడే పదాన్ని పంతొమ్మిది వందల ఇరవై మూడులో తొలిసారిగా ఉపయోగించారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సంవత్సరం నుంచి అధికారికంగా ఈ పదాన్ని వాడుతున్నారు. లండన్లోని క్రాయిడన్ ఎయిర్పోర్ట్లో పనిచేసిన senior radio officer Frederick Mockford ఈ పదాన్ని సూచించారు. వరుసగా మూడుసార్లు మేడే పదాన్ని ఉపయోగించారంటే వారు పెను ప్రమాదంలో ఉన్నారని అర్థం. ఇప్పుడు విమానాన్ని కంట్రోల్ చేయగలిగే పైలట్లు స్పృహలో లేరు. విమానం ఆటోమేటిక్గా అలా గాల్లో ఎగురుతూనే ఉంది. విమానంలో ఇంధనం అయిపోయే వరకు అలాగే ఎగురుతూ చివరకు ఎక్కడో ఒక చోట కుప్పకూలిపోతుంది. ఏటీసీ అధికారులకు ఎయిర్ ఇండియా విమానం ఎలాంటి పరిస్థితిలో ఉందో అనే ఆందోళన మొదలైంది. ఎంతో ప్రయత్నం మీదట వారు నికోలస్ ఏం చెప్పాడో ఎట్టకేలకు వినగలిగారు. మేడే అనే పదం మూడుసార్లు చెప్పడం వారికి ఆందోళన కలిగించింది.
వారు వదలకుండా పైలట్ కో పైలట్తో రేడియోలో మాట్లాడటానికి ప్రయత్నాలు కొనసాగిస్తూనే ఉన్నారు. కానీ వారికి సిగ్నల్స్ అస్సలు అందడం లేదు. కొద్దిసేపటి తర్వాత సిగ్నల్స్ స్పష్టంగా రావడం మొదలైంది. కానీ విమానం నుండి ఎలాంటి సమాధానం రావడం లేదు. విమానంలో పరిస్థితి ఎలా ఉందో అనే ఆందోళన ఏటీసీ అధికారులను ఒక్కసారిగా కమ్ముకుంది. ఏం చేయాలని తీవ్రంగా ఆలోచిస్తున్నారు వారందరూ. ఒక్కొక్కసారి వేగంగా తీసుకునే నిర్ణయాల వలన పెను ప్రమాదాలు తొలగిపోతాయి. ఆ అధికారులలో ఒకరు మిగిలిన వారితో, ఇప్పుడు మనం సమయం వృధా చేయడానికి లేదు. ఇప్పుడు మనకు ప్రతి సెకండ్ అత్యంత విలువైనది. విమానం ఎలాంటి పరిస్థితుల్లో ఉందో తెలుసుకోవడానికి మనం చేస్తున్న ప్రయత్నాలన్నీ విఫలమవుతున్నాయి. ఇలాగే చేస్తూ ఉంటే ఇంకేమైనా జరగవచ్చు. అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను అంటూ గాఢంగా శ్వాస తీసుకుంటూ అందరినీ కలయ చూశాడు. ఆ అధికారి తీసుకున్న నిర్ణయం ఏమిటి? విమానంలో ఉన్న ప్రయాణికులను కాపాడగలిగారా? వింటూనే ఉండండి. ఒకే ఒక్కడు.